పట్టక అసౌకర్యంగా ఫీల్ అవుతుంటారు. మెలటోనిన్ అనేది మన శరీరం యొక్క సహజ నిద్ర హార్మోన్. కొన్ని సున్నితమైన ఆహార పదార్థాలు మీరు హాయిగా నిద్రపోవడంలో సహాయం చేస్తాయి. మరి మీ నిద్రకు ఉపకరించే ఈ స్లీప్ ఫ్రెండ్లీ ఫుడ్స్ ఏంటో ఇవాళ మనం తెలుసుకుందాం. మిల్క్. పాలల్లో ట్రిప్టోఫాన్ ఉంటుంది. ఇది మెలటోనిన్ తయారీలో ముఖ్యమైన భాగం. పడుకునే ముందు వెచ్చని పాలు తాగండి. నిద్రకు సహాయపడటంలో పాలు ప్రత్యేక పాత్ర పోషిస్తాయి. అరటిపళ్ళు. వీటిలో అధికంగా ఉండే పొటాషియము, మెగ్నీషియము కండరాల ఉద్రిక్తతను తగ్గించడానికి, శరీరాన్ని విశ్రాంతికి సిద్ధం చేయడానికి సహాయపడతాయి. స్మూతీల్లో లేదా టోస్ట్ మీద యాడ్ చేసుకొని తినొచ్చు. ఇక బాదము, వాల్నట్స్ వంటి సీడ్స్ నిద్రకు మద్దతు ఇచ్చే పవర్ హౌసెస్. ఇవి మెగ్నీషియంతో పాటు మెలటోనిన్ యొక్క సహజ మోతాదును అందిస్తాయి. రాత్రి నిద్రకు ఇవి ఎంతగానో తోడ్పడతాయి. స్వీట్ కార్న్ నెమ్మదిగా జీర్ణమయ్యే పిండి పదార్థం మరియు కొంచెం మెలటోనిన్ మిశ్రమాన్ని కూడా కలిగి ఉంటాయి. దీన్ని వేయించి లేదా ఉడకబెట్టి లేదా సూప్లో జోడించి తాగితే మంచి నిద్ర మీ సొంతం అవుతుంది. చెరీస్. వీటిలో సహజ మెలటోనిన్ ఉంటుంది. మీ బాడీ క్లాక్ని రీసెట్ చేసి ఎప్పుడు నిద్రపోవాలో చెరీస్ చెబుతాయి. వీటిని స్మూతీలో లేదా జ్యూస్గా కనుక తీసుకున్నట్టయితే మంచి నిద్ర మీ సొంతం అవుతుంది. కొందరు.